మన తెలంగాణము తెలుగు మాగాణము, పలుకులమ్మ ఎద పంచిన భాషా పీయూషము, పలుకులమ్మ ఎద పంచిన భాషా పీయూషము, మన తెలంగాణము తెలుగు మాగాణము. చరితకు తొలి తెలుగంధము చినవల్లభు కందము, చరితకు తొలి తెలుగంధము చినవల్లభు కందము, పంప కవిలో ప్రతిఫలించే తెలుగన్నడ బంధము, పంప కవిలో ప్రతిఫలించే తెలుగన్నడ బంధము, నన్నయ్య కన్నా మున్నే ఉన్నది జత చందము, నన్నయ్య కన్నా మున్నే ఉన్నది జత చందము, మల్లియ వేచన జల్లిన మరుమల్లెల గంధము, మన తెలంగాణము తెలుగు మాగాణము. వివిధ సాహితీ కృతులకు తొలి ఆకృతి తెలగానము, విభిన్న ప్రక్రియలెన్నో విరబూసిన ఉద్యానము, అవతరించని చట ఆది అలంకార గ్రంథము, లోకరీతి నెరిగించి నీతి తెలుపు శతకము, జాతికి చేతననిచ్చిన దేశిజి పదగానము, నృత్యగాన సమ్మోహన యక్షగాన రూపము, ప్రజల నోటి పలుకులొలుకు అచ్చ తెలుగు కావ్యము, ప్రజల నోటి పలుకులొలుకు అచ్చ తెలుగు కావ్యము, సమాజ జీవన సారం తొలి సాంఘిక చరితము, మన తెలంగాణము తెలుగు మాగాణము, పలుకులమ్మ ఎద పంచిన భాషా పీయూషము.